What do you want? Which colour do you want? Green? Yeah, it's here. What is this colour? Red. No! Mm. Red, She boiled, and pepper. So many colors. This <laughs> is the shape, sir. Open it. Link. See the circle. See circle. See you. Green Color. Okay. Which color? <laughs> vale. mm. Vigala. हेलो वौ क्रो रियल नेक्स्ट टाइम लो चूड़ सी दे व्हाट इज इट फादर ओवल ओवल एग वाऊ ए व्हाट इज इट व्हाट इज दिस सी हियर हेलो हेलो ओके अननी अननी చూస్తావా ఓకే ఏం చేస్తున్నావు తింటున్నావా ఏంటది అందులో ఉంటాయి చూడేమన్నా ఇక్కడ ఇది ఇంట్లో చూడేమన్నాయో ఫుడ్ ఏంటి పాప్కార్న్ తింటున్నావా బాగున్నా బాగున్నాయా ఐస్ క్రీమ్ ఉందేమో చూడు లేదా ఐస్ క్రీమ్ సీమ్ ఐస్ క్రీమ్ లేదా చూడు

సీ హియర్ వాట్ ఇస్ ఇట్ ఇది పిజా పిజ్జా వాట్ ఇస్ దిస్ వాట్ ఇస్ దిస్ కేక్ ఓకే దిస్ వన్ వాట్ ఇస్ దిస్ వాట్ ఇస్ దిస్ కేక్ నౌ కేక్ కేకు నీ కావాల కేకు ఏమైంది ఏమైంది బైట్ చేద్దాం ఇదస్తా ఇది చూడు ఇక్కడ చూడు ఏముందో ఏంటిది ఐస్ క్రీమ్ ఐ ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ తింటావా నువ్వు అలా తింటావా ఇంకా ఇంకా ఏం కావాలి ఇంకా చూడు బ్రెడ్ ఉంది బ్రెడ్ ఇది ఎగ్స్ అన్ని తినేస్తావా బాగున్నాయి అన్నీ స్ప్రౌట్స్ చూడు స్ప్రౌట్స్ இவி நட்ஸ் ஓகே சிந்தனா சிந்தனாவா எல்லா உன்னை யமினா யமி சோ யமி யேஜி கதி ம் ஓகே நானா நானா நாக்கடா நானா பண்ணி நானா ஓகே చేసుకుంటున్నారా వెరీ గుడ్ నన్ను హగ్ చేసుకుంటావా నువ్వు ఓకే చేసుకుందాం హగ్ చేసుకో హగ్ చేసుకున్నావా ఎవరు ఎవరు దొంగ నువ్వేనా దొంగ కమన్ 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 వಾವ್ హ్మ్ వాఫిల్ వాఫిల్స్ బడ్డా డోనట్ డోనట్ కమన్ బిస్కట్ అబై గై గై బర్త్డే కేక్ ఆ ఎక్కడ ఉంది బర్త్ డే కేక్ చూడు బర్త్డే బర్త్డే కేక్ నే కార్ కార్ వెరీ గుడ్ నెక్స్ట్ వీ ఫర్ వన్ వీ ఫర్ ఇక్కడ ఉంది చూడు ఇక్కడ చూడు ఇదేంటిది ఇక్కడ చూడు ఇది వాట్ ఇస్ ఇట్ ఓవర్ గే మాపి మాపి ఓవర్ గే Oke, okay, kacut baik kok cindi. Bike Bike What is it? Bike Ini? Bodoh bike. Scooty. Scooty. Oke, okay. next. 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 Open ya. Wait, wait, wait. Drop it. Ikarik karim cili karim. Karim ini. Bus. Oke, okay. ini? Emel. Van. V for van. Oke, okay. ini? Fire engine. Ini? Ini? Caravan. Ini? dari ini truk Truck, Truck. oke okay, ini train ini ambulance oke ini ini airplane aeroplane, aeroplane. Hmm. blimp blimp hmm. airplane airplane hmm. next ఇదేంటిది హెలికాప్టర్ ఓకే ఇది గ్లైడర్ ఇది పారాచూట్ ఇక్క చూడు హాట్ ఎయిర్ బెలూన్ ఇది రో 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 ఏ బోట్ ఓకే ఇది kemarin kecil main ரெண்டிஸார் ఇదేంటిది హార్ట్ స్టార్ ఎక్కడ ఉంది ఇదేంటిది వెయిట్ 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 ఇక్కడ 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 ఉంది ఇక్కడ ఉంది ఇక్కడ ఇదిగా ఇదేంటిది రాంబస్ చూపించు ఓకే ఇక్కడ ఉంది போய்டுவோம் ஸ்டார் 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 பிஷ் ஓகே நெஸ்ட் என்டி இது என்டி தி இசை பெண்டி தி இசை பெண்டி ना ना इक छोटी तो सी सी हियर रोम्बस राम